నందమూరి తారక రామారావు నూట ఒకటి వర్ధంతి ఈ జయంతి ఈ జయంతిని పురస్కరించుకొని కార్యకర్తలంతా కూడా సంబరాలు చేసుకుంటూ దగ్గుబాటి ప్రసాద్ ఇంటికాడ రంగరంగ వైభవంగా కేక్ కట్ చేయడం కూడా జరిగింది. ఫ్యూచర్లో కూడా ఇంత ముందు రోజుల్లో కూడా రాజకీయం అంటే ఒక ఉన్నతమైన వర్గాలకే అనేది ఉండేది. అది ఒక ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే బడుగు బలహీన వర్గాలకు చైతన్యతనిచ్చి అందరికీ కూడా చైతన్యపరిచి రాజకీయ ఇది కల్పించిన వ్యక్తి ఒక ఎన్టీఆర్ మాత్రమే. దీనికి శాయశక్తులా కృషి చేసి కార్యకర్తలు బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు కూడా ఈ పార్టీలో అధిక సంఖ్యలో ఉండి ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో కూడా బలమయంగా పోరాడి చేసి కూడా ఈ అనంతపురం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కానీ స్టేట్లో కానీ తెలుగుదేశం జెండా ఎగరేస్తామని చెప్పేసి తప్పకుండా నేను మనవి చేసుకుంటున్నాను.